ఒక తల్లి అలాగే ఒక తండ్రి పొలములో పని చేయటానికి వెళతారు. కొంతమంది రైతులు ఆ పొలము పని అయిపోయిన సందర్భంగా ఓ లడ్డు కొంచెం బూంది తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి వారికి, పని చేసేటువంటి వారికి పంచుతారు ప్రియులారా. ఈ మధ్య థమ్సప్ కూడా ఇస్తున్నారు. ఆ థమ్సప్ లేకపోతే మనోళ్ళు పని చేయలేకపోతున్నారు. అక్కడ వాళ్ళు పంచినటువంటి స్వీటు బూంది అది చేతిలో పెట్టిన వెంటనే ఓ తల్లికి ఇంటి దగ్గర ఉన్న పిల్లలు గుర్తొస్తారు ప్రియులారా, బిడ్డలు గుర్తొస్తారు, తండ్రికి బిడ్డలు గుర్తొస్తారు. వాళ్ళు తింటే అయిపోతుందండి, కానీ వాళ్ళు తినరు. ఓ పేపర్ దూలాడుకొని దానిలో పెట్టుకుని అది తీసుకెళ్ళి వీళ్ళు తీసుకెళ్ళిన క్యారేజీలు పెట్టుకుంటారు. పెట్టుకుని ఆ క్యారేజీ పెట్టుకుని ఇంటికి రాగానే ముందు ఆ క్యారేజీ ఓపెన్ చేసి పిల్లలకు పెట్టుకుని ఆ పిల్లలు తింటుంటే ఎంత ఆనందంగా ఉంటుందో. హల్లెలూయా, హల్లెలూయా. మీరు ఎలా చూస్తున్నారండి? నాకు అసలు అలాంటి అలవాటే లేదండి. నేను అక్కడే పొలం గట్టు మీద కడుపు నిండా తిని మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళి అడిగి తీసుకుని తినే వ్యక్తినే కానీ ఏ రోజు నేను దాచిపెట్టుకుని రాలేదన్నట్టు చూస్తున్నారు. మారండి. ఒక కాకి అలాగ వస్తుంటే కాకి పిల్ల నోరు తెరుచుకుని నా తల్లి ఏదో ఒకటి తీసుకొచ్చిందని ఎదురు చూస్తుంది. నీ పిల్లలకు నువ్వు తీసుకొచ్చిన ఆ పొట్లం అది ఎంత దీవెనకరంగా ఉంది, ఎంత సంతోషపడతారంటే నా తల్లి నా కొరకు తీసుకొచ్చిందని. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు ఇదంటే పిల్లల మీద ఉన్న ప్రేమ, మమకారం, పిల్లల కొరకు ఏదో చెయ్యాలి, ఏదో ఇవ్వాలి, వాళ్ళ గొప్ప ప్రయోజకులుగా చూడాలని తల్లిదండ్రుల తపన, తల్లిదండ్రుల ఆకాంక్ష అది ప్రియులారా. శరీర సంబంధమైన తల్లికి, శరీర సంబంధమైన తండ్రికే ఎంత ప్రేమ, ఎంత మమకారము, ఎంత కరుణ, ఎంత జాలి ఉండి మీ కొరకు ఆ యొక్క తీసుకొచ్చేట స్వీట్ దాచిపెట్టిస్తుంటే నా ప్రభు అంటున్నాడు, ఏమన్నాడు తెలుసా? స్వరక్తమిచ్చి సంపాదించుకున్న దేవుని పిల్లలమైన నీ గురించి, నా గురించి, మన గురించి ప్రభు అంటున్న మాట ఏంటో తెలుసా? నీ కొరకు పరలోకపు తండ్రి దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదే. హల్లెలూయా.